దుబారా చేయడం కంటే పిసినారితనమే మేలు అని చెప్పేవారు భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస. దుబారా చేసేవాడు ప్రకృతిని నాశనం చేస్తాడు. ప్రకృతి వనరులను అన్ని విధాలా పొదుపుగా వాడవలసిన బాధ్యత మనిషి మీద ఉంది. మరొక వైపు ప్రకృతికి జీవులు చేసే వృధా నచ్చదు. ప్రకృతి పైసా పైసా కూడబెడుతుంది, క్షణం క్షణం లెక్కబెడుతుంది. తన వనరుల్ని ఎంత చిన్న మొత్తంలో దుబారా చేసినా సరే గట్టిగా మొటిక్కాయ వేస్తుంది అంటారు రిచర్డ్ డాక్సిన్. జీవితంలో తాను చేపట్టిన లక్ష్యాన్ని సాధించడం కోసం పొదుపురి అహర్నిశలు శ్రమిస్తాడు. సమయాన్ని, శక్తిని, ధనాన్ని తెలివిగలిగిన మానవుడు కనుక వృధా చేయడు. అతడి నైజంలో స్వార్థం కన్నా నిస్వార్థతే ఎక్కువగా కనిపిస్తుంది. ఉదారంగా ఉండండి, కానీ విచ్చలవిడిగా ఉండవద్దు. పొదుపరిగా ఉండండి, కానీ పిసినారిగా ఉండవద్దు అని హజ్రత్ అలీ ఇబిన్ అబీ తాలిబ్ అనే మహమ్మదీయ తత్వవేత్త మనందరికీ సందేశాన్ని ఇచ్చారు. పిసినారి అన్నింటినీ జాగ్రత్త చేస్తున్నట్లు కనపడినా ధనాన్ని, తెలివితేటలనే కాదు, తన ఆరోగ్యాన్ని, చివరకు జీవితాన్ని వృధా చేసుకుంటాడు. స్కాటిష్ నవలా రచయిత అయిన రాబర్ట్ లూయి స్టీవెన్స్ ఒక పిసినారిలాగా ఆరోగ్యాన్ని వృధా చేసే కంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడిలాగా ఆరోగ్యాన్ని పోగొట్టుకోవడమే మేలు అని కూడా లోగొంతుతో అర్థవంతమైన హెచ్చరిక చేశారు. అంటే పిసినారి దాచిపెట్టినదంతా చివరకు వృధా కాక మానదు. దానికి బదులు జీవితంలో చేపట్టిన లక్ష్యాన్ని సాధించడం కోసం ఆరోగ్యాన్ని హారతి కర్పూరంలా వెచ్చించిన వాళ్లే ప్రపంచంలో గొప్ప మానవులుగా పేరు పొందారు, నలుగురికి మేలు చేకూర్చారు. దానికి తోడు స్వామి వివేకానంద చెప్పినట్లుగా ఈ మహాత్ములైన వారు బహుజన హితాయ బహుజన సుఖాయ అంటూ తాము చేపట్టిన లక్ష్యాన్ని తప్ప ఇక దేనిని ఆలోచించరు. వ్యవసాయాత్మక బుద్ధి ఏకేహ కురునందన అని గీతాచార్యుడు చెప్పినట్లు అటువంటి మహాత్ములు దేనిని ఎవరినీ పట్టించుకోరు. శ్రీ రామకృష్ణ పరమహంస ఇలా అనేవారు: ఓ జగన్మాత, ఇంకొక రోజు గడిచిపోయిందమ్మా, అయినా నీవు నాకు దర్శనం ఇవ్వలేదమ్మా అని చిన్నపిల్లవాడిలా రోదించినట్లు మహాత్ములు తమ సమయం పట్ల పిసినారితనంగా కనిపించే పొదుపుతనాన్ని చూపుతారు. నేర్చుకోండి, కాలాన్ని సద్వినియోగం చేయండి, సాధకులు కండి, సాధువులు కండి.